హలో, నేను మీ csrao. Telangana Andhra Pradesh మళ్ళీ కలిసే అవకాశం ఉందా, మళ్ళీ ఒక రాష్ట్రంగా ఏర్పడే అవకాశం ఉందా అనేటువంటి చర్చను పక్కన పెడితే ఈ రెండు రాష్ట్రాల రాజధానులను మాత్రం కలిపేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దానికి సంబంధించి గ్రీన్ ఫీల్డ్ రోడ్డును ఒకదాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అమరావతి నుంచి హైదరాబాద్కి 8 లైన్స్ గ్రీన్ ఫీల్డ్కి సంబంధించినటువంటి రోడ్ని ఏర్పాటు చేయబోతున్నారు. కేవలం రెండే రెండు గంటల్లో అమరావతి నుంచి హైదరాబాద్కు చేరుకునేటువంటి విధంగా రోడ్ని రూపకల్పన చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీకి అమరావతికి కనెక్టివిటీ పెంచబోతూ ఉన్నారు. ఫ్యూచర్ సిటీని అమరావతిని మరింత దగ్గరకు చేర్చడంతో పాటు 2 డ్రై పోర్టులను కూడా డిజైన్ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. తాజాగా అటు కిషన్ రెడ్డి గారు అలాగే రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసిన దాని ప్రకారం హైదరాబాద్కి ఆల్రెడీ రీజనల్ రింగ్ రోడ్ ఉంది. రీజనల్ రింగ్ రోడ్, ఈ రీజనల్ రింగ్ రోడ్డుకి ఫ్యూచర్ సిటీని అనుసంధానం చేస్తారు. ఈ ఫ్యూచర్ సిటీకి అలాగే రీజనల్ రింగ్ రోడ్డు ఆనుకొని రైల్వేను కూడా ఏర్పాటు చేస్తున్నారు. రీజనల్ రైల్వే రూట్ దీన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే రీజనల్ రింగ్ రోడ్డుకి చుట్టూరా రౌండ్గా, రీజనల్ రింగ్ రోడ్ రౌండ్గా చెన్నైలో ఎలాగైతే ఉందో ఆ తరహాలో ఒక ప్రత్యేకమైనటువంటి రైలు మార్గాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఎంఎంటిఎస్లు తిరగబోతున్నాయి అక్కడ. ఎంఎంటిఎస్లు మెట్రోలు కాకుండా ఎంఎంటిఎస్లు తిరిగే మాదిరిగా ఇక్కడ రీజనల్ రింగ్ రోడ్డు చుట్టూ ఒక రైల్వే లైన్ను వేస్తున్నారు. ఆ రైల్వే లైన్కి అమరావతి నుంచి హైదరాబాద్కి వేసేటువంటి 8 లైన్స్, 8 లైన్ల రోడ్డు. హైదరాబాద్ అంటే ఫ్యూచర్ సిటీకి అంతే తప్ప హైదరాబాద్కి కాదు, ఫ్యూచర్ సిటీకి 8 లైన్ రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ 8 లైన్ రోడ్డు ఫ్యూచర్ సిటీకి అమరావతికి ఉంటుంది. అలాగే ఈ 8 లైన్ రోడ్ని మచిలీపట్నం ఓడరేవుకి అనుసంధానం చేయబోతున్నారు. దాని ద్వారా తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్ నుంచి ఎగుమతులు చేసుకోవచ్చు, లేదా ఇతర దేశాల నుంచి వచ్చిన దిగుమతుల్ని ఈజీగా చేసుకోవచ్చు అనేటువంటి కాన్సెప్ట్తో ఓడరేవుకి అనుసంధానం చేయబోతున్నారు హైదరాబాద్ని. దీంతో పాటు ఆల్రెడీ డ్రై పోర్టులు రెండుని డిజైన్ చేయబోతున్నారు. 2 డ్రై పోర్టులు. ఎందుకంటే తెలంగాణకి పోర్టులు లేవు. కేసీఆర్ గారు అయితే హుస్సేన్ సాగర్ను మంచినీళ్ళు చేస్తున్నారు. ఓడరేవులు ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పటికీ మనకు కూడా సముద్రాన్ని తీసుకొచ్చి డ్రై పోర్ట్లు ఏర్పాటు చేస్తానన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం 2 డ్రై పోర్టులను ఏర్పాటు చేసి ఈ 2 డ్రై పోర్టుల్ని ఫ్యూచర్ సిటీ అమరావతికి మధ్య గ్రీన్ ఫీల్డ్ రోడ్వే ఏదైతే ఉందో 8 లైన్స్ రోడ్డు, దానికి అనుసంధానం చేయడం ద్వారా మచిలీపట్నం ఓడరేవు ద్వారా మొత్తం తెలంగాణకు సంబంధించినటువంటి ఎగుమతులు దిగుమతుల లావాదేవీలు జరిగేలాగా డిజైన్ చేస్తున్నారు. మరోవైపు రైల్వే లైన్, రైల్వే కనెక్టివిటీని కూడా అమరావతితోటి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రైల్వే కనెక్టివిటీ ఎలా ఉంటుందంటే రీజనల్ రింగ్ రోడ్డు చుట్టూ ఉండేటువంటి రైల్వే కనెక్టివిటీ ఏ విధంగా డిజైన్ చేశారో ఈ రైల్వే కనెక్టివిటీకి అమరావతి రైల్వే లైన్ని కనెక్ట్ చేయబోతున్నారు. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో భౌగోళికంగా రాష్ట్రాలు విడిపోయినట్టు కనిపిస్తున్నప్పటికీ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ఒకటే అనేలాగా కలిసిపోబోతున్నాయి. ఒకవేళ భౌగోళికంగా కూడా కలిసే అవకాశం ఉందా అని అంటే ఆ రోజున వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 మధ్యలో అప్పట్లో ఉన్నటువంటి పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ని తెలంగాణలో విలీనం చేస్తామని చెప్పి వాళ్ళు కొన్ని స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. దాని మీద ఆ రోజు అధికారంలో తెలంగాణలో ఉన్నటువంటి brs పార్టీ నేతలు కూడా సానుకూలంగా స్పందించారు. కేటీఆర్ గారు కూడా నేను భీమవరంలో పోయి పోటీ చేస్తానని చెప్పి చెప్పారు. brs పార్టీ పెట్టి జాతీయవాదాన్ని వినిపించడానికి రెడీ అయ్యారు అప్పట్లో. కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, నేను భీమవరంలో పోయి పోటీ చేస్తాను, నేను ఎక్కడైనా పోటీ చేస్తాను, భారత పౌరుణ్ణి భీమవరంలో పోటీ చేసి నేను గెలుస్తానని చెప్పి కూడా చెప్పారు. ఆ రోజున వైఎస్ఆర్ congress పార్టీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో brs పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చిపుచ్చుకున్నటువంటి దూరంలో రెండు రాష్ట్రాలను కలుపుతాము, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ని విలీనం చేస్తాము, ఆ మేరకు మేము తీర్మానం చేసి పంపిస్తామని చెప్పి కూడా ఆ రోజు ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని వీళ్ళు ప్రకటించారు. దాన్ని ఆ రోజు వ్యతిరేకించలేదు brs పార్టీకి సంబంధించిన లీడర్లు కానీ లేదంటే కల్వకుంట్ల ఫ్యామిలీ కానీ వ్యతిరేకించలేదు. సో కాబట్టి అలాంటివి అప్పుడప్పుడు వస్తున్నాయి. మళ్ళీ రెండు రాష్ట్రాలను కలుపుతాం, రెండు రాష్ట్రాలను కలపకపోతే హైదరాబాద్ని ఒక కేంద్రపాలిత ప్రాంతంగా చేయండి, ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇంకొక వైపు అమరావతి రెండో రాజధాని దేశానికి, లేదంటే హైదరాబాద్ దేశానికి రెండో రాజధాని, ఇలాంటివన్నీ వినిపిస్తున్నాయి. సో వీటిల్లో ఏదో ఒకటి అయ్యే అవకాశం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ని కానీ, రైల్వే కనెక్టివిటీని కానీ, రోడ్డు కనెక్టివిటీని కానీ వీటన్నిటిని చూస్తూ ఉంటే కనుక ఫ్యూచర్ సిటీకి అమరావతికి మధ్యలో ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మనం చర్చిల్లో తరచు భావిస్తున్నటువంటి అమరావతి దేశ రెండో రాజధాని లేదా హైదరాబాద్ దేశ రెండో రాజధాని అనేది సాకారం అయ్యేటువంటి అవకాశం ఉంది. మరోవైపు తాజాగా వచ్చినటువంటి ఇంకొక బిగ్ న్యూస్ ఏంటంటే వరంగల్లో ఎయిర్పోర్ట్కి పర్మిషన్ వచ్చింది. వరంగల్లో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరొకటి వస్తుంది. అక్కడ కూడా ఒక ఎయిర్పోర్ట్ రాబోతుంది. దాన్ని ఇంటర్నేషనల్గా మార్చమని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది. కానీ బట్ ఇంటర్నేషనల్ కాకపోయినా అక్కడ ఎయిర్పోర్ట్ అయితే వస్తుంది వరంగల్లో. ఇప్పటి వరకు తెలంగాణలో ఎయిర్పోర్ట్ ఓన్లీ హైదరాబాద్లోనే ఉంది, ఇంకెక్కడ లేదు. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వరంగల్లో ఈ ఎయిర్పోర్ట్ని ఏర్పాటు, విమానాశ్రయం, మరొక విమానాశ్రయం హైదరాబాద్కి, తెలంగాణకి రాబోతుంది. సో విమానాశ్రయం రాబోతుంది, ప్లస్ వరంగల్ తెలంగాణకి రెండో రాజధాని అని చెప్పి ఈ మధ్యకాలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రస్తావించారు. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే కనుక భవిష్యత్తులో ఏదో జరగబోతుంది. తెలుగు రాష్ట్రాలను కలపడమా లేదంటే హైదరాబాద్ను విడగొట్టడమా, ఏదో ఒకటి జరిగేటువంటి అవకాశం ఉంది. లేదా దేశ రెండో రాజధానిగా అమరావతి లేదంటే హైదరాబాద్లో చేసే అవకాశం ఉంది. అందుకే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చాలా వేగంగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే డ్రై పోర్ట్స్ అటు ఖమ్మంలో కానీ లేదా నల్గొండలో కానీ ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్న రెండు డ్రై పోర్ట్లు ఉన్నాయి. ఈ రెండు డ్రై పోర్టులని ఒకటి మేదక్లో అంటున్నారు, ఒకటి మేదక్కు, ఇంకోటి ఖమ్మం అంటున్నారు. కొంతమంది ఏమో ఖమ్మంలో ఒకటి, వరంగల్లో ఒకటి అని చెప్పి ఇలా అంటున్నారు. ఇంకా డ్రై పోర్ట్లు ఎక్కడ రాబోతున్నాయనేది తెలియదు. కానీ ఈ డ్రై పోర్టులని ఓడరేవు, మచిలీపట్నం ఓడరేవుకు అనుసంధానం చేసేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. సో కాబట్టి ఇప్పుడు తాజా అప్డేట్స్ ఏంటంటే ఫ్యూచర్ సిటీ హైదరాబాద్ అమరావతికి 8 line roads, Hyderabad regional ring road వెంబడి రైల్వే లైన్ MMTS, వరంగల్కి విమానాశ్రయం. సో ఇవి లేటెస్ట్ అనౌన్స్మెంట్స్. కాబట్టి డ్రై పోర్ట్లు రెండు ఇవి కనుక చూస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో తెలుగు రాష్ట్రాలని మళ్ళీ కలపబోతున్నారా, లేదంటే ఫ్యూచర్ సిటీ అమరావతిని రెండింటిని కలిపి దేశ రెండో రాజధాని చేయబోతున్నారా, ఏం చేయడానికి మొత్తం రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాంతాల్ని మౌలిక వసతుల్ని మరింత మెరుగుపరుస్తున్నారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.